ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra Bulls market. ఈ రెండు పళ్ళు వేసిన పాల పళ్ళ కోడిదుల్లే.
పాల పాలు సార్.
ఏం రేటు చెప్తున్నావు?
లక్ష డెబ్బై వేలు సార్.
లక్ష డెబ్బై వేలు అమ్మినావా?
అయిపోయింది.
కొన్నోళ్ళు ఎవరు? ఎవరు? దా ఇట్లా రా. ఈయన రైతు కొన్నాడంట. గనిలోడు పో. ఎంత పెట్టి కొంటివానా? లక్ష డెబ్బై కొన్నావు. ఏ ఊరు మనది?
ఉట్కూరు మండలం మొగ్దుంపూర్.
ముగ్దంపూర్, ఉట్కూర్ మండల్, నారాయణపేట జిల్లా. రైతు. ఏం పేరు నీ పేరు? శ్రీనివాసులు. ఫస్ట్ ఎంత చెప్పినారు వీళ్ళు? రెండు లక్షల పదివేలు చెప్తే ఫైనల్గా ఒకటి డెబ్బై కొన్నాడంట. అమీనాయన నీదేవరు?
మోహన్ రెడ్డి లింగాపురం.
మోహన్ రెడ్డి, లింగాపురం. ఊరేది?
ఊరు ఊరు లింగాపురం, మండలం బండిఆత్మకూరు మండలం సార్.
బండాత్మకూరు మండలం, శ్రీశైలం శ్రీశైలం నంద్యాల జిల్లా నుంచి వచ్చినావు. చాలా దూరం నుంచి వచ్చి రైతు అయితే అమ్ముకున్నాడు. One lakh seventy thousand. పని గిట్ల పోయినాయి అవి?
ఆ టైర్ వీడియో పెట్టినాం సార్, టైర్ కూడా.
టైర్ బేటాలు అన్ని వీడియో చూపించండి. ఫ్రెండ్స్, వీటికి రేట్ ఎక్కువైనా తక్కువైనా అయితే కామెంట్లు చెప్పండి. మొన్న రీసెంట్గా అయితే పెబ్బేరుకు కూడా తీసుకొచ్చిండే ఈ కోడిదుళ్ళను. మళ్ళీ ఆడ ఒకటి అరవై వరకు అడిగినారు. నేను చూడంగానే ఈ ఒక పెబ్బేరులో ఒకటి అరవై వరకు అడిగిరా, అరవై అరవైకి అడిగినరు.
అరవై ఆరు అరవై ఐదుకి అడిగాను, అరవై ఐదుకి సార్.
ఆడ అమ్ముకుని లేవు.
ఇక్కడ డెబ్బైకి
ఇంకా ఆడికి ఈడికి ట్రాన్స్పోర్ట్ అంతా ఇంకా ఎక్కువనే ఉంటుంది నీకు.
అయిపోయింది సార్. పట్టుకునేది మొత్తం.
మొత్తం మీద అయితే రైతు పెబ్బేరులో అమ్ముకోకుండా ఈడ అమ్ముకున్నాడు.